హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు ఫ్రిడ్జ్ తాలూకా కంప్రెషర్ అనేది కట్ చేసి ఏ విధంగా చెక్ చేస్తున్నాం అనేది. ఇప్పుడైతే మనం రేపొద్దున్న ఒక కస్టమర్ ఇంటికి వెళ్ళిన తర్వాత మనం కంప్రెసర్ ప్రాబ్లమా మదర్ బోర్డు ప్రాబ్లమా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే మీకు రెండు వైర్లు చూపిస్తున్నాం కదా, అది బల్బ్ వైర్లు అన్నమాట. ఇంకొక రెండు వైర్లను కలిపాం కదా, అది థర్మోస్టాటర్ వైర్లు అవి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనకు డైరెక్ట్గా సిరీస్ వైజ్ అంటే టెస్ట్ ల్యాంప్ ఉంటుంది కదా, టెస్ట్ ల్యాంప్ పెట్టేసి మనం ఇది చెక్ చేస్తున్నాము. ఎందుకంటే టెస్ట్ ల్యాంప్ పెట్టడం వల్ల ఏదైనా షార్ట్ గట్ట అయిందనుకోండి, మళ్ళీ మదర్ బోర్డు కానీ కంప్రెషర్ కానీ పో పోయిందా లేదనేది అంటే ఇమీడియట్గా షార్ట్ అయిపోద్ది అనమాట, ఒకవేళ మదర్ బోర్డు పనిచేస్తుంది అంటే. అందుకు మనం ప్రతిదీ డీటెయిల్గా చెక్ చేయడానికి సిరీస్ అనేది పెట్టాము. ఇప్పుడైతే చూసారు కదా, పిస్టన్ గట్ట దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ రిమూవ్ చేసి మీకు ఏ విధంగా చూపిస్తున్నాము. ఇలాగా రిమూవ్ చేసి చూపించడం వల్ల మీకు ఏంటంటే ప్రాపర్గా అర్థం అవడానికి మీకు ఈ విధంగా చూపిస్తున్నాము. ఇప్పుడైతే థర్మోస్టాటర్ కనెక్టింగ్ ఉంది కదా, మదర్ బోర్డ్ అనేది సిరీస్ వైజ్గా పెట్టేసి చెక్ చేస్తున్నాను అనమాట. కంప్రెసర్ అయితే ఆన్ అయ్యి ఆగింది, అలాగా మళ్ళీ ఒక్కొక్కసారి ఆన్ అయ్యి ఆగుతుంది అనమాట. ఎందుకంటే సిరీస్ వైజ్కి పెట్టినప్పుడు ఏమవుతుందంటే అది బల్బ్ మీద లోడ్ పడుతుంది అనమాట. అప్పుడు అలాగ ఆగి ఆన్ అయ్యి ఆగి ఆన్ అవుతుంది. చూడండి, ఇక్కడ బల్బ్ కూడాను రెడ్ ఇండికేషన్ అనేది వెలుగుతుంది, మీకు బాగా గమనించండి. చూడండి ఫ్రెండ్స్, కంప్రెసర్ తిరిగి ఆగిపోతుంది. చూడండి, అక్కడ మదర్ బోర్డులో ఎల్ఈడి లైట్ కూడా ఉన్న చిన్నది మనకి వెలిగి ఆన్ అవుతుంది, చూసారు కదా. అలాగని చెప్పి వెలిగి ఆన్ అవుతుంది కదా అని మదర్ బోర్డు ప్రాబ్లం కదా, బల్బ్ కూడా వెలిగి ఆన్ అవుతుంది చూసారా. ఈ విధంగా వెలిగి ఆన్ అవ్వడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. వైండింగ్ గట్ట కనిపిస్తుంది కదా నీట్గా. మనకి కంప్రెషర్లో పిస్టన్ ఫ్రీగా రన్ అవుతుందా లేదనేది చెక్ చేస్తున్నాం అనమాట. చూసారు కదా, పిస్టన్ అనేది కనిపిస్తుంది. మనం హెయిర్ అనేది ఏ విధంగా వస్తుంది అనేది ఇక్కడ డీటెయిల్గా చూపిస్తున్నాము. ఆ ఎక్యూనేటర్లు వెళ్ళి ప్రెషర్ అనేది బయటకు వెళ్తుంది అనమాట. చిన్న ఎక్యూనేటర్ అయితే దీనికి ఇచ్చాడు. ఇప్పుడైతే కనెక్షన్ అనేది నార్మల్ కనెక్షన్ అనేది పెట్టుకున్నాం అనమాట. నార్మల్ పవర్ అనేది ఇవ్వడం వల్ల మినిమం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కంప్రెషర్ అనేది ఆన్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు కంప్రెషర్ అనేది డైరెక్ట్గా ఫాస్ట్గా రన్ అవుతుంది.
ఇలా ఫాస్ట్గా రన్ అవుతుంది అంటే కంప్రెసర్ అనేది బాగానే ఉందని అర్థం. మదర్ బోర్డు కూడా అలా చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు టెక్నీషియన్ అయ్యుండి మీరు సైట్లో చెక్ చేయాలంటే చూడండి, లైట్ కూడా కాన్స్టెంట్గా వెలుగుతుంది, ఎక్కడ ఆగలేదన్నమాట లైటు. ఇలాగా కంటిన్యూగా మీరు సైట్లోకి వెళ్ళి ఎలా చెక్ చేయాలంటే కంప్రెసర్లో ఉండే ఈ వైండింగ్ అనేది తీసుకోండి, రిమూవ్ చేసి ఎక్కడైనా దొరుకుతాయి మనకి పాతవి, అలాంటివి ఇలాంటి ఒక మదర్ బోర్డు తీసుకొని వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఏది ప్రాబ్లం ఉంది ఏది ప్రాబ్లం లేదు అనేది కస్టమర్ సైట్లోనే మనం చెక్ చేసి కస్టమర్కి డిసైడ్ చేసి చెప్పొచ్చు అనమాట. ఇప్పుడైతే కంప్రెసర్ అయితే ఏ విధంగా రన్ అవుతుందో చూస్తున్నారు కదా, చాలా స్పీడ్గా అయితే రన్ అవుతుంది కంప్రెసర్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.